ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రీసెంట్గా రిలీజ్ చేసిన డిఎస్సి పోస్టులు 6100 పోస్టులకు సంబంధించి ఇక్కడ congress పార్టీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఒక నిరసన తెలుపుతున్నారు. గతంలో చూసుకున్నట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో 50,000 మెగా డిఎస్సి వదిలేరు. ఇక్కడ అధికార పార్టీ మాత్రం ఇది మెగా డిఎస్సి అని చెబుతూ కాదు, దగా డిఎస్సి అంటూ కూడా ఇక్కడ నిరుద్యోగుల్ని ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగుల్ని వైసీపీ పార్టీ ప్రభుత్వం అయితే ఇక్కడ ఎక్కడెక్కడ మొత్తం కూడా అన్యాయం చేస్తుందంటూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు చలో సెక్రటరియట్ అంటూ కార్యక్రమం చేపట్టారు. వీటిపై మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అంతా జేడీ సలీం గారు ఉన్నారు. సార్, ఇక్కడ నిన్నటి నుంచి చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున congress నాయకులందరినీ కూడా గృహ నిర్బంధాలు అయితే చేశారు. ఇక్కడ అరెస్టు కూడా తప్పదంటున్నారు, ఇంకా పర్మిషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు? చలో సెక్రటరియట్ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ అయిద్దా అసలు?
ఏమండి, మేము నిరుద్యోగుల కొరకు పోరాడుతూ ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు చెప్పిన మాటల్ని వారికి ఒకసారి గుర్తు చేసి, మీరు అప్పుడు 23,000 ఖాళీలు ఉన్నాయి, చంద్రబాబు గారు ఆయన కూడా పూర్తి చేయలే, అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు నొక్కి వక్కాణించారు, ఈ తెలుగుదేశం ప్రభుత్వం అన్యాయం చేసింది, మేము తప్పనిసరిగా 23,000 అవి కాకుండా ఇంకా ఎప్పుడెప్పుడు రిటైర్ అయితే ఖాళీలు వస్తున్నాయో అవన్నీ కలిపి మేము మెగా డిఎస్సి పెడతామని చెప్పారు. అంటే ఇప్పుడు దాదాపు అవన్నీ ఖాళీలు తెలుసుకుంటే మొత్తం దాదాపు 30,000. ఆ 30,000 మీరు ప్రకటించి మెగా డిఎస్సి చేయండి, కానీ ఊరికే మీరు టోకెన్గా 6,000 అంటే అది అన్యాయం చేసినట్లు అవుతుంది. మీ మాట మీకే గుర్తు చేస్తున్నాము, చెప్పిన మాట నెరవేర్చండి స్వామి. ఎప్పుడు ఎప్పుడు డిఎస్సి పెడతారు మెగా డిఎస్సి? మీరు తేల్చుకోండి, మా చెప్పండి, మాకు కాదు ప్రజలకి చెప్పండి అని అడుగుతున్నాం. ప్రజల తరఫున, నిరుద్యోగుల తరఫున మేము వెళ్ళి సెక్రటరియట్లో వారికి మొరపెట్టుకుందామని వెళ్తూ ఉన్నాం.
సార్, ఇక్కడ అప్పటికే అధికార పార్టీ నవరత్నాలు అన్నారు, అన్నీ కూడా తూచ తప్పకుండా హామీలన్నీ కూడా నెరవేర్చాము. కాకపోతే ఇక్కడ congress పార్టీ ys sharmila గారు చేస్తున్న యొక్క ఏదైతే ఆరోపణలు ఉన్నాయో అన్నీ కూడా కావాలనే చంద్రబాబు నాయుడు యొక్క స్క్రిప్ట్ ఆధారంగానే మాట్లాడుతున్నారంటూ కూడా వైసీపీ నాయకులు అంటున్న మాట వాస్తవం చూడాల్సింది. ఇక్కడ కావాలనే బురద జల్లే ప్రయత్నమే చేస్తున్నారు. ఎక్కడెక్కడ అన్నీ కూడా మేము అన్ని హామీలు నెరవేర్చాం కాబట్టి ఈసారి అధికారం why not 175 అంత ధీమాగా చెప్తున్నా అంటూ వారు చెప్తున్న పరిస్థితి కదా.
మా సప్లాన్ ఏమైంది? మీరు అవనత్తాలు ఎవరికి కావాలి? మా సప్లాన్లో మాకు ఉన్న వాటా, మా సప్లాన్ నీరు గార్చారు మీరు. మేము చట్టం తెచ్చాం, చట్టంలో ఉన్నటువంటి అంశాలను కూడా మీరు అమలు చేయట్లేదు. మీ చట్టానికి మీకంతా మీరు ఎక్కువ చట్టం కన్నా ప్రజాస్వామ్యం ఉందా అసలు? ఈ చట్టంలో ఉన్న ఎస్సీ ఎస్టీ సప్లాన్ అనేది బీసీలు అన్ని కార్పొరేషన్లు పెట్టారే, కార్పొరేషన్లు నిధులు ఇచ్చారా? ఇది స్కీమ్లేవి? క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్కి ఎక్కడిచ్చారు నిధులు? తర్వాత మణిపూర్లో ఘోరమైనటువంటి మరి అనాగరికత జరుగుతుంటే నోరు విప్పలేని అసమర్థులయ్యా మీరు. మీరు ఏమి రక్షణ చేస్తారు క్రైస్తవులకి? ఏం అభివృద్ధి చేస్తారు? నకిలీగా మాట్లాడితే ఎట్లాగా? మేము అది చేసాం ఇది చేసామంటే ఎక్కడా? గ్రౌండ్లో చూడండి దయచేసి. ప్రజాస్వామ్యవాదులంతా మొరపెట్టుకుంటున్నారు, ఇది ఎక్కడయ్యా నియంతృత్వము?
మెగా డిఎస్సి అని చెప్పి మోసం చేసిన ఒక దగా డిఎస్సి వదిలేరు. 6100 పోస్టులు దీనికి సంబంధించి ఒక విజ్ఞప్తి చేయడానికి చలో సెక్రటరియట్ వెళ్ళే నేపథ్యంలో పోలీసులందరూ ఎక్కడెక్కడ అడ్డుకుంటున్న ప్రయత్నం మాత్రం ఇదంతా ప్రజాస్వామ్యం కాదంటూ కూడా హెచ్చరిస్తున్నారు. ఎన్ని అరెస్టులు ఏం జరిగినా సరే సెక్రటరియట్కి వెళ్తాం, వెళ్ళి మా యొక్క విజ్ఞప్తిని వాళ్ళకి అందజేస్తామంటూ కూడా స్పష్టం చేస్తున్నారు జేడీసీఎం గారు. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, Dial News, Vijayawada.